గాయ్స్, ఈ ఐదు కెమెరాస్ అయితే చాలా చాలా బాగా నచ్చినాయి అనమాట. సో ఈ ఐదు కెమెరా చూడండి, ఈ కెమెరా, ఈ కెమెరా, ఈ కెమెరా, ఈ కెమెరా, ఈ కెమెరా అనమాట. ఈ ఐదు కెమెరాస్ నుండి ఏదో ఒక కెమెరా బై చేయాలంటున్నా. చాలా చాలా పిచ్చి పిచ్చిగా నచ్చినాయి అనమాట. సో ఎందుకోసం అంటే ఎక్స్పెరిమెంట్ ఛానల్ పెట్టినా కదా, సో ఈ ఎక్స్పెరిమెంట్ ఛానల్ కోసం నాకు కెమెరా కావాలి కాబట్టి కంప్లీట్ నేను ఒక కెమెరా అయితే తీసుకోవాలంటున్నా. సో ఇప్పుడైతే నేను ప్రజెంట్లీ స్మార్ట్ ఫోన్ తో రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో నాకైతే కెమెరా అయితే అవైలబుల్ లేదు కాబట్టి నేను ఒక కెమెరా బై చేయాలంటున్నా. ఇందులో నుంచి ఏదో ఒక కెమెరా తీసుకుంటున్నాను అనమాట. సో ఆ కెమెరాస్ అని రివ్యూ చేస్తాను, ఏ కెమెరా బాగుంటుంది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఎవరికైనా కెమెరా తీసుకోవాలి కెమెరా తీసుకోవాలి అనుకుంటే కంప్లీట్లీ సో మీకైతే తెలుస్తుంది అనమాట. సో నేను ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకున్నాను, అమెజాన్ లో స్క్రీన్ షాట్ తీసుకున్నాను. అందులో నుంచి ఏదో ఒకటి తీసుకున్నాను అనుకుంటున్నా, బట్ ఇక్కడ మీకు చూపిస్తాను. అందులో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది అనుకుంటే, అంటే మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కంప్లీట్లీ ఈ కెమెరా బాగుంటే ఈ కెమెరా బాగుంటే మీకు కూడా తెలిసిపోతాయి అనమాట. సో చాలా టెక్ ఛానల్స్ వాళ్ళు రివ్యూ చేశారు, ఈ కెమెరా గురించి అయితే రివ్యూ చేశారు, చూపించారు. సో నేను ఒకసారి చూపిస్తే ఎలా ఉంటాయని మీకు ఇక్కడ చూపిస్తాను అనమాట. అంటే మీరు ఎవరైనా తీసుకుంటే బాగుంటది కదా, అండ్ నేను తీసుకుంటే కూడా బాగుంటది కదా. సో మీరు కామెంట్లో తెలియజేస్తే ఈ కెమెరా తీసుకోవాలి, ఈ కెమెరా తీసుకోవాలి అనే ఈ కెమెరా బాగుంది, మాలో ఈ కెమెరా ఉంది, ఇట్లా మీరు కామెంట్ చేయగలుగుతారు కదా. సో అట్లా అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా అనమాట. ఆ పర్టికులర్ గా నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నా. మీరు ఎవరికైనా తెలిస్తే అది కూడా కామెంట్ చేయండి, అనే ఈ కెమెరా బాగుంది, ఈ కెమెరా బాగుంది అని మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకే, నేను ఇక్కడ చూపిస్తాను, స్క్రీన్ కాల్ చూపిస్తాను ఏ కెమెరా బాగుంది అనేది మీకు ఇక్కడ చూపిస్తాను, దాని గురించి అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఈ కెమెరా తీసుకుంటే బాగుంటుందా, ఈ కెమెరా తీసుకుంటే బాగుంటుందా, మీకు కూడా తెలుస్తుంది, నాకు కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, అంతకుముందు ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ అయితే చేసుకోండి, ప్రేమతో కామెంట్ అయితే చేసుకోండి. అండ్ కింద హైప్ వస్తుంది, హైప్ కూడా చేసుకోండి. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్ జాయిన్ కండి. జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటుంది డైమండ్ మెంబర్షిప్ అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వన్ వన్ నైన్ రూపీస్ the ఒకటి ఉంది అనమాట సపరేట్, అది గోల్డ్ మెంబర్షిప్ అనమాట. సో అది గిన మీరు జాయిన్ అయినారు అనుకోండి, సో దాంట్లో బెనిఫిట్స్ ఏంటంటే మీకు మీ ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలి, సో ఇవన్నీ ఫీచర్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ డైమండ్ మెంబర్షిప్ తీసుకుంటున్నారు కదా, సో ఇవన్నీ ఫీచర్స్ ఉంటాయి. బట్ మనకి అక్కడ ఒక వీడియో అన్లాక్ అవుతాయి, కొన్ని వీడియోస్ అయితే అన్లాక్ అవుతాయి. ఏ వీడియోస్ అన్నమాట, అండ్ మీ వీడియో ఎలా గ్రో చేసుకోవాలి, థర్టీ డేస్లో మీ ఛానల్ మానిటైజేషన్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ వీడియోస్ అన్ని అన్లాక్ అవుతాయి. వన్ వన్ నైన్ రూపీస్ది ఏదైతే మెంబర్షిప్ తీసుకుంటారో గోల్డ్ మెంబర్షిప్ అనమాట, అది గిన తీసుకున్నారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ మీకు వీడియోస్ అన్ని అన్లాక్ అవుతాయి, చూసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం. ఇది ఫిఫ్టీ నైన్ రూపీస్ తీసుకుంటే ఏమైతాయి అంటే ఇది డైమండ్ మెంబర్షిప్ అనమాట. మీకు ప్రమోషన్ చేస్తే సబ్స్క్రైబర్స్ వస్తారు అనమాట. సో ఇంతే. మీకు లైవ్ స్ట్రీమ్ ఎప్పుడైనా పెట్టినా అనుకోండి, ఆ లైవ్ స్ట్రీమ్ సపరేట్ అంటే మెంబర్స్ కోసమే ఆ లైవ్ స్ట్రీమ్ పెట్టినాం అనుకోండి, ఆ లైవ్ స్ట్రీమ్ అయితే మీరు చూడగలుగుతారు అనమాట. సో అట్లా నా తరపు నుండి ఇన్ని ఫీచర్స్ అనమాట. అండ్ ఇది డైమండ్ మెంబర్షిప్ లో అనమాట. సబ్స్క్రైబర్స్ వస్తారు మీకు, దాంతోపాటు ప్రమోషన్ చేస్తారు అనమాట. ఇంతే. అండ్ లైవ్ స్ట్రీమ్ వస్తుంది, ఓన్లీ డైమండ్ మెంబర్షిప్.
ఫిఫ్టీ నైన్ రూపీస్ అనమాట. ఓకే, ఇది వన్ వన్ నైన్ రూపీస్ అన్ని ఫీచర్స్ అయితే వస్తాయి. అండ్ దాంతోపాటు మీకు వీడియోస్ అనేది అన్లాక్ అవుతాయి అన్నమాట. కొన్ని వీడియోస్ అయితే ఉంటాయి కాబట్టి ఆ వీడియోస్ మీరు చూడొచ్చు అనమాట. ఓకే, సో ఇది ఇంట్రోలో చెప్పాను, కొద్దిగా ఏమనుకోకండి. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తాను, ఆ కెమెరాస్ ఏవి అనేది చూపిస్తా, చూసేయండి. గాయస్ కెమెరా చూసుకుంటే గాయస్ ఇక్కడ Sony Camera అనమాట. ఈ కెమెరాస్ కి మనకు లెన్స్ ఒకటి వచ్చింది అండ్ ఒక కెమెరా బాడీ ఒకటి వచ్చింది. చూడండి గాయస్, ఇక్కడ Sony new Alpha I L C sixty one thousand X అంట, I L C six one double zero Y అంట, with upgrade self sixteen fifty అంట, where two power zoom lens plus self five two one zero lens అంట, twenty four point two M P A P S C sensor అంట, ఫాస్ట్ ఆటో ఫోకస్ అంట, టైటబుల్ ఎల్సిడి బ్లాక్ అంట. సో ఇది బాడీ మాత్రం బ్లాక్ ఉందనట. సో దీనికి మనకు కెమెరా చూసుకుంటే గాయస్ ఇక్కడ ఎంత ఉందంటే twenty four point two M P camera అంట. సో బాగుంది, ఇది కూడా నాకు నచ్చింది. సో ఇది మనకు లెన్స్ ఎక్స్ట్రా వస్తుంది అనుకుంటా, ఈ లెన్స్ ట్వంటీ ఫోర్ పాయింట్ అనుకుంటా, ఎంత cell double five two one zero lens అయితే ఇచ్చిండ్రు, అంటే దాని మోడల్ అనమాట. సో ఇంకొకటి చూసుకుంటే గాయస్ ఇంకా స్క్రోల్ చేస్తాను, ఈ కెమెరా కెనాన్ కెమెరా అనమాట. సో ఇది కూడా బాగుంది. And Canon E O S R eight smart choice full frame అంట, twenty four point two M P. ఇది కూడా కెమెరా సేమ్ యాజ్ it గా ఉంది అనమాట. ఇక్కడ మిర్రర్ లెస్ ఉంది ఇది camera body and four K full H D video recording ఉంది, బ్లాక్ బాడీ అనమాట. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. దీనికి లెన్స్ అనేది ఫ్రీగా రాలేదు అండ్ ఎక్స్ట్రా రాలేదు అనమాట. సో ఇది బాగుంది, నాకైతే నచ్చింది. And four K full H D camera అయితే రికార్డ్ అవుతుంది. సో సూపర్ ఉంది బాడీ అయితే. దీనికి లెన్స్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇది బాగుంది. అండ్ స్క్రోల్ చేస్తే ఇంకోటి కెమెరా చూస్తా చూడండి గాయ్స్ ఇక్కడ. And Sony Alpha Z V E ten L twenty four point two mega pixel made for creators కోసం అంటే స్పెషల్ ఇది. అండ్ ఏపిఎస్సి సెన్సర్ అంట, అడ్వాన్స్డ్ ఆటో ఫోకస్ ఉంది, clear audio and four K movie recording and black body అంట. సో ఇది బాగుంది అండ్ చాలా చాలా బాగుంది. దీంట్లో మంచి ఫీచర్స్ అయితే ఇచ్చారంటే అండ్ ఎవరైతే వ్లాగింగ్ కానీ మూవీ రికార్డింగ్స్ కానీ ఏవైనా క్లిప్స్ కానీ ఏదైనా కానీ యూట్యూబ్లో వీడియోస్ తీస్తారా, ఇప్పుడు నాకు నేను ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అంటున్నా కదా, సో ఇది నాకు బాగా నచ్చుతుంది అనమాట, అంటే హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో దీంట్లో మనకి ఫీచర్స్ ఏమంటే twenty four point two mega pixel camera ఉంది, ఇది మంచిగా అనిపిస్తుంది నాకైతే. అండ్ దీని కాస్ట్ ఎంత ఉందో, నేను కాస్ట్ అయితే దీనికి స్క్రీన్ షాట్ తీసుకోలేదు. ఇక్కడ చూసుకుంటే ఇది మంచిగా అనిపిస్తుంది కొద్దిగా నాకైతే. అండ్ ఇంకా స్క్రోల్ చేస్తే కాదు ఇక్కడ ఇది Sony Alpha Z V E ten M two K twenty six M P interchangeable lens అంట, mirrorless vlog camera for creators, zoom lens, A P S C sensor, four K. ఇది కూడా బాగుంది. ఫోర్ కే సిక్స్టీ పిఎస్ చాలా చాలా బాగుంది నాకైతే. ఇది మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అంటే ఫోర్ కే సిక్స్టీ పిఎస్ ఉందన్నమాట స్పీడ్, అంటే మంచిగా థర్టీ పిఎస్ ఉంటుంది, మనకు సిక్స్టీ పిఎస్ ఉందన్నమాట.
రికార్డింగ్ అది ఫోర్ కేలో సిక్స్టీ పిఎస్ ఉంది. చాలా చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత ఉందో నాకు కూడా తెలియదు. సో ఇక్కడైతే మీకు స్క్రీన్ షాట్ తీసుకొని అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇంకొకటి స్క్రోల్ చేస్తే గాయస్ ఇక్కడ ఈ కెమెరా చూసుకుంటే గాయస్ ఇక్కడ Sony Alpha I L C seven M three K full frame అంట. Twenty four point two M P mirrorless digital S L R camera with twenty eight seventy M M zoom lens అంట. ఫోర్ కే ఫుల్ ఫ్రేమ్ ఉంది. Real time eye auto focus ఉందంట. ఇది ఐకి ఆటో ఫోకస్ చేస్తాయంట. ఇంకా tilt table L C D low light camera black అంట. అంటే ఈ లో లైట్ మనం చీకట్లో ఏదైతే రికార్డ్ చేస్తామో, చీకట్లో రికార్డ్ చేస్తాం కదా, లో లైట్ అనమాట. చీకట్లో రికార్డ్ చేసినప్పుడు కూడా మనకి ఇది పక్కా వర్క్ అవుతాయంట, మంచిగా వర్క్ అవుతాయంట. లో లైట్ కెమెరా మంచిగా ఉంది, సూపర్ ఉంది అంటున్నారు. కెమెరా చూసుకుంటే కాదు ఇక్కడ twenty four point two M P mirrorless ఉంది. So digital S L R camera with twenty eight seventy M M zoom lens ఉంది. ఫోర్ కే ఫుల్ ఫ్రేమ్ ఉంది అనమాట. Real time eye auto focus ఉంది. సో ఇందులో నుంచి నాకైతే ఇది నచ్చలేదు. అండ్ కొద్దిగా ఇది ఒకటి నచ్చింది. ఇది ఎక్కువ రేంజ్ ఉంది, బట్ నాకు ఏదో కొద్దిగా తేడా అనిపిస్తుంది. ఇక్కడ మనకు ఇది బాగుంది, four K sixty P S record అవుతుంది. మనకు చిన్న క్రియేటర్స్కి ఇదే బాగుంటుంది నేను అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే పెద్ద పెద్ద క్రియేటర్స్కి ఇది కావాలి, అంత బడ్జెట్ పెట్టలేము. So two lakh three lakh అయితే పెట్టలేము, నాకు అది అంత ఉందనుకుంటున్నా. సో దీని కాస్ట్ ఎంత ఉందో నేనైతే స్క్రీన్ షాట్ తీయలేదు ఇక్కడ నేనైతే. సో ఇది బాగుంది నాకైతే అనిపిస్తుంది. ఇందులో వచ్చి ఇదొకటి ఇదొకటి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఈ కెమెరా తీసుకో బ్రో, ఈ కెమెరా తీసుకో బ్రో అని చెప్పండి. నేను తప్పకుండా ఆ కెమెరా అయితే బై చేస్తాను. సో ఆ కెమెరా బై చేసిన తర్వాత వీడియో ఇక్కడనే అన్బాక్సింగ్ చేస్తాను అనమాట. బాగుంటుంది కదా, అన్బాక్సింగ్ చేస్తా, కంప్లీట్లీ అన్బాక్సింగ్ చేస్తా. సో ఇక్కడ నేను ఈ కెమెరా తీసుకోవాలి, ఈ కెమెరా తీసుకోవాలి, ఈ కెమెరా తీసుకోవాలి, ఈ కెమెరా తీసుకోవాలి. ఏ కెమెరా తీసుకోవాలో కొద్దిగా కామెంట్లో తెలియజేయండి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో నేను కూడా ఫస్ట్ టైం కెమెరా బై చేసిన కాబట్టి మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అనమాట. సో ఇట్లా నాకు కెమెరాస్ అయితే కావాలి కాబట్టి కంప్లీట్ మీకైతే అడుగుతున్నా. నాకు తెలిసింది నేనైతే ఇది ఇది అనుకుంటున్నా, అండ్ ఇదొకటి ఇదొకటి అనుకుంటున్నా. కంప్లీట్లీ ఫోర్ కే ఉందన్నమాట ఇది. అండ్ ఇక్కడ సో ఇది ఫోర్ కేలో సిక్స్టీ పిఎస్లో రికార్డ్ అవుతుందట, మంచిగా ఉంది జూమ్ లెన్స్. అండ్ ఇందులో ఫీచర్స్ అంటే ట్వంటీ సిక్స్ ఎంపీ ఇంటర్చేబుల్ ఉంది లెన్స్ అయితే, మిర్రర్లెస్ బ్లాక్ కెమెరా అనమాట. ఇది బాగుంది, నాకైతే నచ్చింది. సో మీరు ఎవరైనా నచ్చితే కామెంట్ చేయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో ఇది ఈ రోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో అయితే తెలియజేయండి. అండ్ కంప్లీట్లీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.